అందరికీ నమస్కారం. ఆ, మన ఆ, ఓదెల టీం అనే దానికంటే ఓదెల ఫ్యామిలీ ఇక్కడ ఉంది. ఇంత పెద్ద ఫ్యామిలీ, ఇంత అద్భుతమైన, very amazingly talented, very very good willed, అందరికీ మంచి జరగాలి, మంచి మంచిదే నడవాలని కోరుకునేటువంటి ఆ సభ్యులున్న ఈ ఒక్క ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీని నాకు ఇచ్చినందుకు ఎప్పుడు ఎప్పుడు చెప్తుంటా, సంపత్ గారు మీకు చాలా thanks. Without you ఈ ఒక జర్నీ ఇలా జరిగేది కాదు, అండ్ ఓదెల అనే ఫ్యామిలీ నాకు దొరికేది కాదు. అండ్ అందరూ చాలా మాట్లాడారు కానీ కాబట్టి నేను ఎక్కువ మాట్లాడ మాట్లాడడానికి మనం ఎంత మాట్లాడినా ఆ మన సినిమా థియేటర్లో మాట్లాడుతుంది కదా, అది గొప్ప విషయం. అది మన ప్రొడ్యూసర్ ఫేస్లో, మన డిస్ట్రిబ్యూటర్ ఫేస్లో ఆ స్మైల్స్తో తెలుస్తుంది కదా. So that is what is important. మొన్నటి వరకు ఇది మన సినిమా, మొన్నటి నుంచి ఇది మీ సినిమా. నెగటివిటీ అంటే ఆ, ఎప్పుడు ఆ, మన సినిమాల్లో ఉన్నట్టు దేవుడు దేవుడు దైవశక్తి తెలియాలి అంటే ఆ, దుష్టశక్తి అలా ఉండాలి కదా. సో అది ఉంటేనే దైవశక్తికి ఒక విలువ. ఆ దుష్టశక్తిని ఆ,
We are appreciating your character. అంత అద్భుతంగా పండించారు మీ క్యారెక్టర్ని అన్నది మా ఉద్దేశం.
అదే అండి, ఆ, నేను చెప్ప చెప్పబోతున్నది ఏంటంటే, ఆ, దైవశక్తి మనకు తెలియాలంటే దుష్టశక్తి అలాంటి ఒక పవర్ఫుల్గా ఉండి మనల్ని బాధ పెట్టినప్పుడు దేవుడు వస్తాడు, దే- దేవుడు మమ్మల్ని కాపాడతాడు కదా. అలానే ఆ, ఈ రివ్యూస్ అది ఇది ఏదైతే చెప్తారో, ఆ నెగిటివిటీ ఎవరైతే అనిమోసిటీ స్ప్రెడ్ చేస్తున్నారో చాలా thanks అండి. మీ వల్ల ఇప్పుడు ఆడియన్స్కి మన సినిమా బాగా రీచ్ అయింది. Any publicity is good publicity for that fact. అంటే సి, వీలైతే మంచి చెప్పు, మంచి స్ప్రెడ్ చేయు, share good things, spread love, spread joy. Animosity spread చేయొద్దు ఎప్పుడైనా, అది ఎవరికీ మంచిది కాదు. In case if that is helping you to survive, please do it well, even more. అందుకే ఈ- ఈ ఫిగర్స్ కానీ ఈ స్మైల్స్ కానీ చూస్తున్నారు మీ వల్లనే. Thank you so much. ఒకటి అంటే నేను మొన్నటి నుంచి రిలీజ్ అయినప్పటి నుంచి అంటే స్క్రీన్ విజిట్స్కి వెళ్ళినప్పుడు ఒక్కటి నోటీస్ నోటీస్ చేశానండి. క్లైమాక్స్లోకి ఒక శివ దర్శనం జరిగేసరికి ఆడియన్స్, కూర్చున్న ఆడియన్స్ చేతి దండం పెడుతున్నారు, మొక్కుంటున్నారండి. And if at all if the cinema if the cinema hasn't hasn't influence them, వాళ్ళకి నచ్చకపోతే ఏమి చేయరు. అండ్ ఇదేదో పిఆర్ స్టంట్ కాదు, దాన్ని రికార్డ్ చేసి పెట్టొచ్చుకుండే మనం, బట్ చేయలేదు అలాగా. And this is what it is, this is the fact. And అందుకే థర్స్డే రిలీజ్ అయిన మన సినిమా ఫస్ట్ డే కంటే సెకండ్ డే, సెకండ్ డే కంటే థర్డ్ డే కలెక్షన్స్ పెరుగుతాయి. And not just Telugu states, చెన్నైలో కానీ బెంగళూరులో కానీ కర్ణాటకలో చాలా చోట్లలో మంచి కలెక్షన్స్ వస్తుంది. అండ్ ఇదన్నీ only because of pure love of audience for the cinema and శివుడి వల్ల నమ్ముతా. Thank you so much. ఇన్నాళ్ళ ఇన్నాళ్ళ వరకు మన సినిమాని ఎలా జనాలకి తీసుకెళ్లారో మీరు మాధ్యమ మిత్రులు, సభ్యులు, ఆ, ఇంకా మన సినిమా థియేటర్లో ఉండే సరే ఉండే వరకు కానీ ఆ తర్వాత కూడా ఆ, మన సినిమాని, మన టీంని ఇలానే ప్రోత్సహిస్తూ ఉండండి అని I request you. Thank you so much. Love you all. ఓం నమః శివాయ.
సార్, ఒక్క డైలాగ్ చెప్తారా ఏదైనా?
ఇక ఈ ఊళ్ళో చిన్న చితక ముసలి మతక ఆడ మగ పిల్ల జల్ల ఎవ్వడో ఎవ్వడో ఆ గీత దాటడానికి లేదు. బడి లేదు, గుడి లేదు, పని లేదు, పంట లేదు. వదలా.